Welcome to competitive exams corner. DSC 2024 ఎగ్జామ్కి సంబంధించి నేను ప్రతిరోజు ఒక టాపిక్ సంబంధించిన బిట్స్ నేను మీకు అందజేస్తూ వస్తున్నాను. ఈ రోజు మనము Geography సబ్జెక్ట్లో రవాణా వ్యవస్థ గురించి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ని ఇప్పుడు మనం చర్చించుకుందాం. అందులో మొదటి క్వశ్చన్ ఇక్కడ మ్యాచ్ the following ఇవ్వడం జరిగింది. పరిశ్రమ పేరు ఇచ్చారు, rail coach factory, wheel axle plant, diesel locomotives, electrical locomotives ఇచ్చారు. అంటే ఇది ఎక్కడెక్కడ ఉన్నాయి మనం ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది. దీనికి మనము ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. రైల్ కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది అంటే చిత్తరంజన్లో ఉంది, పశ్చిమ బెంగాల్లో ఉంది. Sorry, very sorry. So rail coach factory Kapurthala పంజాబ్లో ఉంది. సో ఫస్ట్ దానికి 4 ఆప్షన్. సో ఫస్ట్ దానికి 4 ఆప్షన్ కనుక మనకు థర్డ్ రాంగ్, ఫోర్త్ కూడా రాంగ్, 1 2లోనే ఆన్సర్ ఉంది. నెక్స్ట్ది మనకు వీల్ యాక్సిల్ ప్లాంట్ ఉంది. సో వీల్ యాక్సిల్ ప్లాంట్ మనకి ఎక్కడ ఉంది అంటే యలహంక కర్ణాటకలో ఉంది. సో A4 B1 B3 ఉంది ఇక్కడ. సో ఇది కూడా రాంగ్, సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ కింది వాటిని జతపరచండి ఇచ్చారు. సో మనకు అంతర్జాతీయ విమానాశ్రయం ప్రాంతం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు దేవి అహల్య హోల్కర్ అని ఇచ్చారు. సో ఇది మనకు ఇండోర్లో ఉంది. తర్వాత గోబిలం ఉంది, ఇది మనకు గోవాలో ఉంది. సో A3 B1 ఇచ్చారు కదా. So A3 B1, A3 B1 only first option. So ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇది కింది వాక్యాలను సరిచూడండి అన్నారు. మొదటి భారతీయ పోస్టల్ స్టాంపును 1852లో కరాచీలో విడుదల చేశారు, కరెక్టే. 1975లో క్విక్ మెయిల్ సర్వీస్ను ప్రారంభించారు, కరెక్టే. పిన్ సర్వీసును 1972లో అమలు చేస్తున్నారు, కరెక్టే. నెక్స్ట్ ఇది మన దేశంలో తపాలా సేవలను 1837 నుంచి అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే సో అన్నీ కూడా సరైనవే, ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ కింది వాటిని జతపరచండి. మౌంటైన్ రైల్వే ఇచ్చారు, ప్రారంభించిన సంవత్సరం ఇక్కడ ఇచ్చారు, మనం దాన్ని వాటిని మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. మనకు డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే ఇది 1999 1999లో దీన్ని ప్రారంభించారు. సో A2 మనం ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ ఇది తెలిస్తే ఆన్సర్ చేసింది A2 కదా మనం పెట్టిన ఆన్సర్. మరి A4 ఇచ్చారు, 4 ఇచ్చారు, 1 ఇచ్చారు. సో మూడు కూడా రాంగ్ ఆన్సర్సే. సో సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. మిగిలిన మనం చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
నెక్స్ట్ క్వశ్చన్, స్వర్ణ చతుర్భుజి నిర్మాణానికి సంబంధించి కింది వాటిలో సరికాని వాక్యం లేదా వాక్యాలను గుర్తించండి అన్నారు. రాంగ్ ఆన్సర్స్ ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో మనకు స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్ట్ ను NHAI నిర్వహిస్తుంది, ఇది కరెక్టే. నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ అధికంగా 1684 కిలోమీటర్లు చెన్నై నుంచి కలకత్తా వరకు ఉంది, ఇది కూడా కరెక్టే. ఇది అధిక దూరం మధ్య ఉత్తరప్రదేశ్లో వెళ్తుంది, ఇది రాంగ్ ఆన్సర్, ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ అతి తక్కువ దూరం ఢిల్లీలో వెళ్తుంది, ఇది right answer. So C మాత్రమే ఇక్కడ wrong answer. So option number 3. Next కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. రైల్వే మండలం ప్రాంతం ఇచ్చారు. ఈశాన్య, పశ్చిమ, దక్షిణ కోస్తా రైల్వే, ఈశాన్య రైల్వే ఇలా 4 ఇచ్చారు. ఇక్కడ మాలేగావ్, విశాఖపట్నం, గోరఖ్పూర్ అండ్ జబల్పూర్ అని ఇచ్చారు. మనకు మనం ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే, నీట్గా అబ్జర్వ్ చేస్తే మీకు విశాఖపట్నం ఐడియా ఉంది కదా. విశాఖపట్నము అంటే మనమంతా సౌత్లో ఉన్నాం అంతే కదా, ఇదంతా సౌత్ india. సో ఈశాన్య, పశ్చిమ, ఈశాన్య పక్కన పెడితే దక్షిణ కోస్తా అని ఉంది ఇక్కడ. దక్షిణ కోస్తా అంటే సౌత్ కదా, సౌత్ విశాఖపట్నం. C2 ఎక్కడ ఉందా? C2 ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, కేవలం ఈ రెండు ఆప్షన్స్ లోనే ఉంది C2. Okay, next చూద్దాం. అబ్జర్వ్ చేస్తే ఈశాన్య రైల్వే మండలం అని చెప్పారు. ఈశాన్య రైల్వే మండలం వచ్చి గోరఖ్పూర్, ఈశాన్య Gorakhpur. So A3 C2, A3 C2, first option is the right answer. Next ఇది సెవెంత్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే దేశంలో అధికంగా జాతీయ రహదారులున్న రాష్ట్రం మహారాష్ట్ర. నెక్స్ట్ ఇది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ ఇది లక్షద్వీపుల్లో ఎలాంటి జాతీయ రహదారులు లేవు, కరెక్టే. జాతీయ రహదారులు అధికంగా ఉన్న కేంద్ర పాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్, కరెక్టే. రాష్ట్ర రహదారులు అధికంగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర, కరెక్టే. సో అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్, ఏబిసిడిలు సరైనవి. So third option is the right answer. Next కింది వాటిని జతపరచండి. జలమార్గం ప్రారంభించిన సంవత్సరం. సో జాతీయ జలమార్గం 1 2 3 4 ఇచ్చారు. మనము ఒక్కొక్కటి మనం క్లియర్గా కాస్త కీన్గా అబ్జర్వ్ చేసుకొని చూసుకోవాలి. ఫస్ట్ది జాతీయ జలమార్గం 1 ఇచ్చారు. సో ఇదేంటంటే 1986లో ప్రారంభించారు. జాతీయ జలమార్గం 2 ఇచ్చారు. ఇది మనకు 88లో ప్రారంభించారు అనమాట. ఒకటి వచ్చి 86లో, రెండోది 88లో ఇచ్చారు. సో A3 B4 చూడండి, A3 B4 కేవలం సెకండ్ ఆప్షన్ మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, హిందీ వాటిని జతపరచండి ఇచ్చారు. పోర్ట్స్ ఇచ్చారు ఇక్కడ. Deen Dayal port, gateway of Karnataka, Arabia Samudrapurani, మాంచెస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చారు. సో మాంచెస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే అందరికీ ఐడియా ఉండుంటుంది. సో ఇది నో డౌట్ అబౌట్ it. మనకు Manchester of Andhra Pradesh is Visakhapatnam, తెలిసిందే కదా. సో D3 ఎక్కడెక్కడ ఉంది? 1లో ఉంది, 3లో ఉంది. 2 4 కొట్టేయండి. సో ఇప్పుడు 1లో 3లో మనకు ఆన్సర్ కనపడుతుంది. ఇక్కడ గేట్వే ఆఫ్ కర్ణాటక, కర్ణాటకకు సంబంధించి మనకు మనము కాస్త క్లీన్గా అబ్జర్వ్ చేస్తే కర్ణాటక అంటే గేట్వే ఆఫ్ కర్ణాటక అంటే మంగళూరు ఓడరేవు. ఓకే, మంగళూరు ఓడరేవు, మంగళూరు కర్ణాటక కదా, ఓడరేవు. సో ఇలా B1 ఉంది, D3 ఉంది, B1 D3, first option is the right answer. Next question, కింది వాక్యాలను సరిచూడండి. మన దేశంలో మొదటిగా రైల్వే వ్యవస్థ ప్రవేశపెట్టింది డల్హౌసీ. నెక్స్ట్ ఇది కరెక్ట్ ఆప్షన్. నెక్స్ట్ మన దేశంలో మొదటి రైలు 1853లో ప్రారంభించారు, కరెక్టే. నెక్స్ట్ ఇది ఆంధ్రప్రదేశ్లో మొదటి రైలును 1872లో ప్రారంభించారు, ఇది రాంగ్ ఆన్సర్, తప్పు. నెక్స్ట్ మొదటి రైల్వే బడ్జెట్ను 1924లో ప్రవేశపెట్టారు, ఇది కరెక్టే. So A correct, B correct, D correct, A B D correct, C మాత్రం సరికాదు. So second option is the right answer. Next question, కింది వాటిని జతపరచండి మరొకటి ఇచ్చారు. చేతక్, బీకాన్, గంతక్ అండ్ దీపక్ అని ఇచ్చారు ఇక్కడ. దీన్ని మనము క్లీన్గా మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇది మనకు చేతక్ ఉంది, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్లలో రోడ్ల నిర్మాణం. నెక్స్ట్ ఇది B3 beacon వచ్చి మనకు జమ్మూ కాశ్మీర్లో రోడ్ల నిర్మాణం. సో A4 ఉంది, B3 అయింది. సో A4 B3 అంటే ఫస్ట్ ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. శ్యామ్ పిట్రోడా, అరవింద్ పనగరియా, రాకేష్ మోహన్, అనిల్ కకోడ్కర్ కదా. నెక్స్ట్ ఇండియన్ రైల్వే విజన్ 2020, రైల్వే భద్రతా సమీక్ష కమిటీ, బుల్లెట్ ట్రైన్స్, భారతీయ రైల్వే ఆధునీకరణ అని ఇక్కడ రెండు రకాల సెగ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మనం మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఇది శామ్ పిట్రోడా విషయానికి వస్తే సో భారతీయ రైల్వే ఆధునీకరణ అనేది గుర్తొస్తుంది. సో దానికి సంబంధించిన వ్యక్తి అయిన ఆ శామ్ పిట్రోడా A4 అన్నమాట. సో అంటే సెకండ్ తప్పు, ఫోర్త్ తప్పు, A4. Next ఇది అరవింద్ పనగరియా అంటే మనకు బుల్లెట్ ట్రైన్స్ గుర్తు వస్తాయి. ఓకే, సో అగైన్ B3 కూడా ఉంది ఇక్కడ. సి చూడండి, రాకేష్ మోహన్.
రాకేష్ మోహన్ విషయానికి వస్తే Indian railway vision 2020. So C1 అంటే third option is the right answer. Next కింది వాటిని సెర్చ్ చూడండి. ప్రతిపాదన ఏ, కారణం are, so assertion reasoning అన్నమాట. సో మన దేశంలో మొదటి విమానం 1911 ఫిబ్రవరి 18న నడిచింది. దీన్ని హెన్రీ పికెట్ అనే వ్యక్తి అలహాబాద్ నైని మధ్య నడిపారు అనేది మనకి ఇక్కడ అసర్షన్ రీజనింగ్ ఇక్కడ మనకు కనపడుతుంది. ఇందులో రెండు కూడా రైటే, రెండు కూడా రైటే. సో దీనికి ఇది సరైన వివరణ, సరైన ఎక్స్ప్లెనేషన్. అంటే మనకు కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుంది అంటే రెండు రకాల రెండు రెండు important రెండు సెంటెన్సెస్ ఇస్తారు, రెండు రైటే అయి ఉంటాయి, కానీ దీనికి దీనికి మీ ఒక మీనింగ్ ఉండదు. అంటే అది దాన్ని కింది అంటే ఫస్ట్ దాన్ని సెకండ్ది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండదు అనమాట, దానికి సంబంధించి ఉండదు. అలాంటప్పుడు మనము రెండు సరైనవే, సో దేనికి అది సరైన వివరణ కాదు అని మనం చెప్పచ్చు. ఇక్కడ ఏంటంటే రెండు సరైనవి, ఏకు ఆరు సరైన వివరణ. ఓకే, సో 14వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. అగైన్ తేజస్, భారత్ గౌరవ్, ఆజాద్ కర్మభూమి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఏ తేజస్ విషయానికి వస్తే దేశంలో మొదటి ప్రైవేటు సెమీ హై స్పీడ్ రైలు. సో A2 విషయం, A2 ఎక్కడ లేదు, A4 ఉంది, 1 ఉంది, 1 ఉంది, A2 ఇక్కడ మాత్రమే ఉంది. So option 3 is the right answer. 15th question, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. రైల్వే నిర్మాణ సంస్థ అండ్ ప్రాంతం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేస్తే ఎలక్ట్రిక్ రైల్ ఇంజిన్ అని ఇచ్చారు. ఇది మనకు చిత్తరంజన్ పశ్చిమ బెంగాల్లో ఉంది. తర్వాత B4 diesel engine విడి భాగాలను ఇచ్చారు. ఇది పాటియాలా పంజాబ్లో ఉంది. సో A3 B4 అన్నమాట. ఎక్కడుంది? First option is the right answer. Next 16th question ఇది. 16th question ఏంటంటే మనం వీటిలో కాస్త సరి చూడాల్సి ఉంది. భారతదేశంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ పెరంబుదూరులో తయారు చేశారు. కరెక్టే. నరేంద్ర మోడీ 2019 ఫిబ్రవరి 15న మొదటి వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ప్రారంభించారు. కరెక్టే. మొదటి వందే భారత్ ఎక్స్ప్రెస్ ను ఢిల్లీ వారణాసి మధ్య ప్రారంభించారు. కరెక్టే. ప్రస్తుతం భారతదేశంలో అత్యంత వేగవంతమైన రైలుగా పరిగణనలో ఉంది. సో అన్నీ కూడా సరి అయినవే. 16 దానికి మూడో option is the right answer. Next కింది వాక్యాలను సరి చూడండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ 1964లో బెంగళూరు ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేశారు. కరెక్టే.
ఒడిశాలోని కోరాపుట్ యూనిట్లో మిగ్ విమానాల ఇంజన్లు తయారు చేస్తారు. కరెక్టే. బెంగళూరులో మిగ్ విమానాల విడిభాగాలు తయారు చేస్తారు. కరెక్టే. హైదరాబాద్లోని యూనిట్లో ఎలక్ట్రికల్ పరికరాలు తయారు చేస్తారు. కరెక్టే. సో అన్నీ కూడా సరి అయినవే. నెక్స్ట్ 18, ఆ కింది వాటిని జతపరచండి. విమానాశ్రయం ప్రాంతం. విమానాశ్రయం ప్రాంతం విషయానికి వస్తే ఫస్ట్ ఇది రాజా భోజ్. రాజా భోజ్. సో రాజా భోజ్ వచ్చి భోపాల్ అన్నమాట. నెక్స్ట్ ఇది మొరార్జీ దేశాయి వచ్చి సూరత్ అన్నమాట. సో A2 B1, A2 B1 ఎక్కడెక్కడ ఉన్నాయి? కేవలం థర్డ్ ఆప్షన్ మాత్రమే. సో థర్డ్ ఆప్షన్ ఇస్తే రైట్ ఆన్సర్. లాస్ట్ క్వశ్చన్ ఈరోజు, కింది వాటిలో సరికాని వ్యాఖ్యల్ని గుర్తించండి. సరికాని రాంగ్ ఆన్సర్ని మనము గుర్తించాల్సి ఉంటుంది. సో మనకు థార్ ఎక్స్ప్రెస్ రైలు భారత్ పాకిస్తాన్ల మధ్య ఏర్పాటైంది. కరెక్టే. బంధన్ ఎక్స్ప్రెస్ రైలు భారత్ బంగ్లాదేశ్ల మధ్య ఏర్పాటైంది. కరెక్టే. మైత్రి ఎక్స్ప్రెస్ రైలు భారత్ భూటాన్ల మధ్య ఏర్పాటైంది. Wrong answer. Maithili express రైలు భారత్ పాకిస్తాన్ల మధ్య ఏర్పాటైంది. Wrong answer. CD wrong answers, AB right answers. So మనకు కావాల్సింది రాంగ్ ఆన్సర్ కనుక CD, option 2 is the right answer. Thank you. Have a great day. Jai Hind.